చాలా సినిమాల్లో చూస్తూ ఉంటాం మనం, పట్ట పగలే అమ్మాయిల ఇంటికి వచ్చి అమ్మాయి ఇంటికి వచ్చి ఆడ సినిమాలో అమ్మాయిని ఏదో ఒక పాత్ర పెట్టుకోండి, వచ్చి తల్లిదండ్రులనే వాళ్ళ ముందే వాళ్ళని పక్కకు నెట్టేసి ఎత్తుకొని పోయే సంఘటనలు. కొన్ని చోట్ల మనం దాన్ని దౌర్జన్యం రౌడీ కోణంలో చూస్తే, కొన్ని చోట్ల మనమే హీరోయిజం కోణంలో చూస్తూ ఉంటాం. అలాంటి సంఘటనే మంగళగిరిలో పట్ట పగలే జరి పట్ట పగలే జరిగింది. ఒక ఇంటికి వచ్చి తల్లిదండ్రులను పక్కకి ఈడ్చిపడేసి అమ్మాయిని ఎత్తుకొని వెళ్ళిపోయారట ఒక అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్. ఆ విజువల్లో కూడా అబ్బాయిలు అయితే ముగ్గురు మూడు బైకులు వేసుకొని, కొందరు మొహానికి ముసుగులు కట్టుకొని ఆ సీసీటీవీ విజువల్లో కానీ నీట్గా కనిపిస్తూ ఉన్నారు. ఆ అమ్మాయి ఇంటి దగ్గరికి వచ్చి ఎత్తుకొని పోయారు. పట్ట పగలే ఇంటర్ విద్యార్థిని కిడ్నాప్ గురైన ఘటన శనివారం గుంటూరు జిల్లా మంగళగిరిలో కలకలం రేపింది. దీనిపై బాలిక తల్లిదండ్రులు మంగళగిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మంగళగిరి పట్టణ పరిధిలోని గుం గుండాలయ్యపేటకు చెందిన భార్యాభర్తలు ఇద్దరు పిల్లలతో నివాసం ఉంటున్నారు. ఒక కుమార్తె విజయవాడలోని ఓ ప్రైవేట్ కాలేజీలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతోందట. అయితే కురగల్లుకు చెందిన రవితేజ అనే అబ్బాయి రాత్రి బాలిక తల్లిదండ్రులు కురగల్లులోని రవితేజ ఇంటి నుంచి ఓకే అయితే ఏమైంది, విజయవాడలో ప్రైవేట్ కాలేజీలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది. ఓకే, అయితే ఈ నెల రెండవ తేదీ అనుమతి లేకుండా మీ కుమార్తె బయటకు వెళ్ళిందని కాలేజీ యాజమాన్యం బాలిక తండ్రికి ఫోన్ చేసి చెప్పారు. పర్మిషన్ లేకుండా మీ అమ్మాయి బయటకు వెళ్ళింది అని. విచారిస్తే ఆ అమ్మాయి కురగల్లుకు చెందిన రవితేజ అనే అబ్బాయితో వెళ్ళినట్లు తేలిందట. ఓకే, అదే రోజు రాత్రి బాలిక తల్లిదండ్రులు కురగల్లులోని రవితేజ ఇంటి నుంచి ఆ బాలికను పిలుచుకొని పోయారు. ఆహా. ఈ క్రమంలో శనివారం సాయంత్రం రవితేజ కొంతమంది యువకులతో బాలిక ఇంటికి వచ్చి మళ్ళీ అమ్మాయిని ఎత్తుకెళ్ళిపోయారు. కాలేజీ నుంచి రవితేజ అనే అతను ఎత్తుకెళ్ళినట్టు వాడు. వాళ్ళ ఇంటి నుంచి ఇలా తల్లిదండ్రులు పిలుచుకొచ్చుకున్నారు. మళ్ళీ శనివారం సాయంత్రం మళ్ళీ కొందరు యువకులను పిలుచుకొని వచ్చేసి ఆ అమ్మాయి ఇంటికి వచ్చి తల్లిదండ్రులు అడ్డొస్తున్నా కనుక పక్కకు దాడి చేశారని వాళ్ళ తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. పక్కకు నెట్టేసి ఆ అమ్మాయిని ఎత్తుకెళ్ళిపోయారు. దీని మీద అమ్మాయి తల్లిదండ్రులు కేసు పెడితే పోలీసులు పలు బృందాలు ఏర్పాటు చేసి గాలించారట. మొత్తానికి విద్యార్థిని తీసుకెళ్లిన రవితేజనేమో వెలగపూడి సచివాలయం వద్ద అదుపులోకి తీసుకున్నారట. అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతుందట. వీరి మధ్య ప్రేమ వ్యవహారం ఉందని పోలీసులు తేల్చారట. అయినా కూడా మైనర్ కాబట్టి అమ్మాయి రవితేజతో పాటు వెళ్ళిన యువకుల మీద పలు సెక్షన్ల కింద, పోక్సో యాక్ట్ కింద కిడ్నా కిడ్నాపు, మహిళలపై దాడి కేసులన్నీ పెట్టారట. అతనికి సహకరించిన వారిపైన ఆయన కేసులు పెడతావా అని చెప్పి చెప్పారట. అయితే తల్లిదండ్రులతో వెళ్లేందుకు ఆ విద్యార్థిని నిరాకరించడంతో మేయర్స్ హోమ్కు తరలించారట అమ్మాయిని. సేమ్ మనం సినిమా స్టోరీ చూసినట్లే, యథార్థ సంఘటనలతో సినిమా అంటారు కదా, సేమ్ ఇది అంతే, అచ్చం సినిమా స్టోరీ లాగానే ఉంది. ఎంత అడ్వాన్స్ అయిపోయారు జనం.